శ్రీవాత్సవ్ డైరీ. నేను చిన్నప్పటి నుండి ఒక వింత ప్రపంచంలో పెరిగాను. ఆ వింత ప్రపంచం నా చుట్టూ ఉన్న పరిసరాలకు సంబంధించింది కాదు. నాకు తెలిసినంతవరకు బయట ప్రపంచమంతా మామూలుగానే ఉండేది. కేవలం ఒక్క మా ఇల్లే వింతగా ఉండేది. ఆ వింత ప్రపంచంలోని వింత మనిషి మా నాన్న. నేను ఈ ప్రపంచంలో విపరీతంగా భయపడేది ఆయనకొక్కడికే. మా ఇల్లు చాలా విశాలంగా ఉంటుంది. అందులో మేడ మీద చివరి గదిని మా నాన్న ప్రత్యేకంగా చూసుకునేవారు. దాని తాళం చెవి ఎప్పుడూ ఆయన దగ్గరే ఉంటుంది. ప్రతిరోజు రాత్రి భోజనం కాగానే ఆయన గదిలోకి వెళ్లి తలుపులు మూసుకునేవారు. అందులోకి వెళ్ళి ఏం చేస్తారో మాకెవరికీ అర్థమయ్యేది కాదు. పనివాళ్ళని, ఆఖరికి నన్ను కూడా ఆ గదిలోకి అడుగు పెట్టకూడదని ఆయన శాసనం. ఆ శాసనాన్ని ధిక్కరించే ధైర్యం మాకెవరికీ లేదు. పెరిగే వయసుతో పాటు ఆయనంటే భయము పెరగసాగింది తప్ప తగ్గలేదు. అయితే రోజు రోజుకి నాలో వటవృక్షంలా ఒక ప్రశ్న పెరిగిపోవడం ఆరంభమైంది. ఆ గదిలో ఏముంది? ఉండబట్టలేక నాన్న మూడు చూసి ఓ రోజు అడిగేశాను. ఆ గదిలో ఏముంది నాన్న? ఆయన నన్ను నిశితంగా పరిశీలించాడు. పూర్తి యవ్వనంలో కడుగుపెట్టి ఆయనకన్నా ఎత్తు పెరిగిన నన్ను గట్టిగా మందలించడం మానేసి చాలా కాలమైంది. ఈసారి కూడా నా మాటకి ఆయనకి కోపం రాలేదు. చాలా మెత్తగా చెప్పారు. తెలుసుకునేంతవరకు తెలుసుకోవాలన్న ఉత్సుకత పెరిగిపోయినట్టే తెలుసుకున్నాక అంతకన్నా తొందరగా ఆ ఆసక్తి మాయమవుతుంది. సరైన సమయం రాని నేనే నిన్న గదిలోకి తీసుకువెళతాను అన్నారు. నేను మరింకేమీ తర్కించలేకపోయాను. ఒక రోజు రాత్రి పన్నెండు దాటాక ఆయన నా గదిలో అడుగు పెట్టారు. చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టి రీడింగ్ టేబుల్ దగ్గర నుండి లేచాను. ఏంటి నానా? నీతో మాట్లాడాలి, ఇలా కూర్చో. ఆయన కూర్చుంటూ ఎదురుగా ఉన్న కుర్చీ చూపించారు. నేను ఆశ్చర్యంగా చూస్తూనే కూర్చున్నాను. నీ వయసెంత? సూటిగా చూస్తూ అడిగారు. అసందర్భమైన ఆ ప్రశ్నకి అయోమయంగా చూస్తూ మీకు తెలీదా నాన్న అన్నాను. ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదనుకుంటాను. కొద్దిగా భయం వేసింది. నా జీవితంలో నేనాయనకి ఎప్పుడూ ఎదురు మాట్లాడలేదు. అది నా బలహీనత కావచ్చు. అపార్థం చేసుకున్నారేమోనని వెంటనే అన్నాను. అబ్బే, నా ఉద్దేశం అది కాదండి. నా వయసు ఇరవై నాలుగని మీకు తెలుసు కదా. అవును కదా, మరి పెళ్లి చేసుకోవా? ఆ మాటతో షాక్ తిన్నాను. అసలు ఆయన ఇంత రాత్రి నా గదిలోకి రావడమే ఆశ్చర్యకరమైన విషయం. నా పెళ్లి మాట ఎత్తడం. అప్పుడే నా పెళ్లికి తొందరేముంది నాన్న, ఇంకా చదువు కూడా పూర్తి కాలేదు. చదువుకి పెళ్లికి సంబంధం లేదు. పెళ్ళయ్యాక కూడా చదువుకోవచ్చు, లేదా పూర్తిగా మానేసే నష్టం లేదు. నేనేమీ మాట్లాడకపోవడం గమనించి ఆయనే అన్నారు. ఎవరినైనా ప్రేమించావా? లేదన్నట్టు గబగబా తల అడ్డంగా ఊపాను. ఇక మాట్లాడడానికేమీ లేనట్టు లేస్తూ అన్నారాయన. రేపు మనం నీకోసం ఓ అమ్మాయిని చూడ్డానికి వెళుతున్నాం.
నా పెళ్లి స్వప్నతో వైభవంగా జరిగింది. స్వప్న మెళ్ళో తాళికట్టిన మరుక్షణం నుండే ఆ రాత్రి గురించి ఎదురుచూడడం ప్రారంభమైంది. ఆ రోజు సాయంత్రం మా నాన్న శాస్త్రులు గారిని పిలిపించి శోభనానికి ముహూర్తం నిర్ణయించమన్నారు. శాస్త్రులు గారు లెక్కలు వేసి నెల రోజుల వరకు మూడముందని, గర్భాధానానికి ఇది సమయం కాదని అన్నారు. అక్కడ వాళ్ళిద్దరూ తప్ప ఎవరూ లేరు. నేనొక్కడే ఆసక్తిగా చాటు నుండి వారిని గమనిస్తూ మాటలు వింటున్నాను. శాస్త్రులు గారి చేతిలో మా నాన్న వెయ్యి రూపాయలు పెట్టి, మూడాల గురించి ఎక్కడా నోరెత్తకు, ఈరోజే గర్భాధానానికి ముహూర్తం పెట్టేయ్ అన్నారు. నేను ఉలిక్కిపడ్డాను. అదేంటి మూడాల్లో కూడా శోభనానికి ముహూర్తం పెట్టమంటున్నారు? మా శోభనానికి ఆయనకెందుకు తొందర? ఆ రోజు రాత్రి మాకు శోభనం జరిగిపోయింది. కానీ పెళ్ళైన రెండు నెలలకే నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇక ముందు నేను సంసారానికి పనికిరానని డాక్టర్లు చెప్పడంతో బాగా కుంగిపోయాను. నాకిక జీవితంలో తండ్రయ్యే యోగం లేదని పూర్తిగా నిరాశపడ్డాను. అయితే ఆ యాక్సిడెంట్ అయిన మూడు నెలలకి స్వప్న తను గర్భం దాల్చినట్టు నాతో చెప్పింది. నాకేమీ అర్థం కాలేదు. నేను పూర్తిగా సంసారానికి పనికి రాకుండా పోయాక ఆమె ఎలా నెల తప్పిందో అన్న అనుమానం నాలో మొదలైంది. ఆఖరికి అడిగేశాను కూడా. నాకు యాక్సిడెంట్ కాకమునుపు వారం రోజుల ముందే తను నెల తప్పానని అనడంతో నేనిక రెట్టించలేకపోయాను. నిజానికి ఆ గర్భం నా వల్ల వచ్చింది కాదని నాకు స్పష్టంగా తెలుసు. ఆమెకో మేనబావ ఉండేవాడు. తరచూ స్వప్నని కలుసుకోవడానికి అతను మా ఇంటికి వస్తుండేవాడు. మొదట్లో నేను పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఒకసారి స్వప్న అతని కౌగిలిలో ఉండగా చూశాను. నాన్నకి ఈ విషయం తెలిస్తే ఆ ఇద్దరినీ చంపేస్తాడన్న భయంతో, అదీగాక తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న వంశగౌరవాన్ని ఈ విధంగా బజారుకి ఏడ్చడం ఇష్టం లేక స్వప్నకి సామరస్యంగా చెప్పి చూశాను. ఆమె పెద్దగా భయపడలేదు, ఖాతరు చేయలేదు. ఏదేమైనా ఒక్క విషయానికి మాత్రం నేను కట్టుబడ్డాను. నా తర్వాత ఈ యావదాస్తికి నా వంశాన్ని మోసే ఒక వారసుడుండాలి. అది ఎవరి వలనైతేనేం నా బిడ్డగా చలామణి అయితే చాలు. అన్నింటికన్నా ముఖ్యమేంటంటే స్వప్న గర్భం దాల్చడం వల్ల నా గురించి ఎవరికీ తెలీదు. అప్పుడప్పుడు స్వప్నని చూడ్డానికి ఆమె మేనబావ వస్తూనే ఉండేవాడు. వారి ప్రవర్తన చూసి చాలాసార్లు ఆమెను హెచ్చరించాను. అయినా ఆమె నా మాటని ఖాతరు చేసేది కాదు. ఏదెలా జరుగుతున్నా మా నాన్న గదిలో ఏముందో చూడాలనే కోరికను మాత్రం అణుచుకోలేకపోతున్నాను. ఆ రాత్రి మా నాన్న ఆ గదిలోకి వెళ్ళొచ్చాక తాళం చెవుల గుత్తులోంచి ఆ తాళం చెవి దొంగలించి దొంగతనంగా ప్రవేశించాను. లోపలికి ప్రవేశిస్తూనే ఒక అద్భుతమైన సైంటిఫిక్ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నట్టుగా ఫీల్ అయ్యాను. ఆ గోడ నుంచి ఈ గోడ వరకు అమర్చిన ఫైబర్ షెల్ఫ్ నడుము ఎత్తులో ఉంది. దాని మీద వరుసగా ఏడెనిమిది కంప్యూటర్లు, వాటి పక్కన చిన్న చిన్న లెదర్ బ్రీఫ్ కేసుల్లాంటి వాటిల్లో ఎరుపు ఆకుపచ్చ రంగుల బటన్సు, వాటికి అమర్చిన ఇయర్ ఫోన్సు, వాటినన్నింటినీ చూసేసరికి నాకంతా అయోమయంగా అనిపించింది. అప్పటి వరకు ఆ గదిలో ఏముందో చూడాలని ఉండిన ఉత్సుకత మాయమై ఆ స్థానే ఆ గదిలోకి వచ్చి నాన్న ఏం చేస్తారో అన్న ఆసక్తి అధికమైంది.
ఆయన ఎలాగూ నన్ను లోపలికి రానీరు. ఆయనకన్నా ముందు నేను ప్రవేశించి దాక్కుని చూడాలంటే మరో తాళం చెవి లేదు. వెంటనే ఓ ఐడియా తట్టింది. ఆ గది తాళం వేసి బయటకొచ్చాను. సబ్బు బిళ్ళొకటి తీసి దానిమీద తాళం చెవి పెట్టి ప్రెస్ చేశాను. తాళం చెవి ముద్ర స్పష్టంగా కనపడిన తర్వాత సబ్బు బిళ్ళని జేబులో వేసుకుని తాళం చెవి తీసుకెళ్లి యథాస్థానంలో పెట్టాను. ఆ తాళం చెవి లాంటిదే మరో కీ సబ్బు బిళ్ళ మీద ముద్ర సాయంతో తయారు చేయించాను. నమ్మకస్తుడైన ఓ పనివాణ్ణి పిలిచి చెయ్యాల్సింది చెప్పాను. ఆ రాత్రి ఎనిమిదింటికి మా నాన్న తనే స్వయంగా పాల గ్లాసు తెచ్చి నా చేతికందించి, స్వప్న నువ్వు చెరిసగం తాగండి, హెల్త్ బాగుంటుంది. కాశ్మీర్ నుండి తెప్పించిన కుంకుమ పువ్వుతో పాటు మూలికల రసము కలిపాను అన్నారు. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, నమ్మకమూ లేదు. అందుకే ఆయన వెళ్ళాక ఆ గ్లాసు స్వప్నకిచ్చి మొత్తం పాలు ఆమెనే తాగమన్నాను. కానీ నాకు ఆ క్షణాన తెలీదు నా చేతులతో నేనే స్వప్నకి మత్తుమందిస్తున్నానని. ఆ రాత్రి నేను స్వప్న గాఢంగా నిద్రపోవడం కోసం మా నాన్న ఆ పాలల్లో మత్తుమందు కలిపిచ్చాడని ఆ తర్వాత అర్థమైంది. ఆ రాత్రి మా అందరి జీవితాల్లో ఒక విశిష్ట స్థానం ఉందని ఊహించలేకపోయాను. అందుకే మా తండ్రి రహస్య గదిలోకి వెళ్ళడానికి ఆ రాత్రిని ఎన్నుకున్నాను. మా నాన్న ఆ గదిలోకి వెళ్ళకముందే నేను ముందే మాట్లాడి పెట్టిన నౌకర్ను పిలిచి నేను ఆ గదిలోకి వెళ్ళగానే తాళం తీసుకుని వెళ్ళి తెల్లవారుజామునొచ్చి తీయమన్నాను. అలాగే నేను గదిలోకి అడుగు పెట్టగానే వాడు తాళం వేసుకుని వెళ్ళాడు. ఓ బీరువా చాటున దాక్కుని నాన్న కోసం వేచి చూడసాగాను. అరగంట గడిచాక తాళం తీసి నాన్న ఆ గదిలో ప్రవేశించారు. ఆయన్ని చూస్తూనే ఉలిక్కి పడ్డాను. కారణం, ఆయన చేతుల్లో నిద్రపోతున్న స్వప్న శరీరం వేలాడుతూ ఉంది. నేను ఆ గదిలోనే ఉన్న విషయం ఆయన నన్ను గమనించకుండానే ఆయన స్వప్నని ఒక స్ట్రెచ్చర్ లాంటి దాని మీద పడుకోబెట్టారు. తర్వాత ఒక ఎక్స్రే మిషన్ లాంటి దాన్ని దగ్గరికి లాగి సరిగ్గా ఆమె గర్భం మీదుగా అమర్చారు. నేను కంపిస్తున్న శరీరంతో దిగ్భ్రాంతికి లోనై అలాగే చూస్తున్నాను. తర్వాత వరుసగా అన్ని కంప్యూటర్లు ఆన్ చేసి స్వప్న గర్భానికి ఒక అడుగు పైనున్న ఆ మిషన్కి వైరు కనెక్షన్ ఇచ్చారు. అప్పుడు లైట్లన్నీ ఆఫ్ చేశారు. చీకట్లో ఆయన ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. స్వప్న గర్భం మీదుగా అమర్చిన ఆ ఎక్స్రే మిషన్ లాంటి దాంట్లోంచి ఒక ఎర్రటి కిరణం ప్రసారమవడం కనిపించింది. అది సరిగ్గా స్వప్న పొత్తి కడుపు మీద పడుతోంది. అక్కడ లోపలున్న పసిబిడ్డ శరీరం ఆ కిరణ తాకిడికి ఏమవుతుందో అన్న భయంతో నేను అరవాలనుకున్నాను. కానీ నేను ఆ గదిలోకి ప్రవేశించిన విషయం ఆయనకి తెలిస్తే జీవితంలో నన్ను క్షమించరు. ఒక ఐదు నిమిషాల పాటు రకరకాల కిరణాలు ఆ మిషన్లోంచి వెలువడి స్వప్న గర్భాన్ని తాకి ఆగిపోయాయి. అప్పుడు లైట్లన్నీ వేశారు. నేనింకా దిగ్భ్రాంతితో ఆయన చర్యల్నే చూస్తున్నాను. ఆయన అసలు ఏం చేస్తున్నాడో నాకు అంతుపట్టడం లేదు. ఆ తర్వాత ఆయన తన పెద్ద కంప్యూటర్ ముందు కూర్చుని ఏవేవో బటన్స్ నొక్కి ఇయర్ ఫోన్స్ తగిలించుకుని చిన్న మౌత్ పీస్ చేతిలోకి తీసుకున్నారు.
ముందు బీప్ బీప్ మన శబ్దం వినిపించి ఆగిపోయాక ఆయన నోరు విప్పారు. The earth, the world, over. అవతల ఎవరో లైన్లోకొచ్చారు. ఆయన ఎవరితో మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు. తిరిగి అవతల వారు చెప్పేది విన్నట్టు yes, Raja Raghunatharao here, over అన్నాడు. నేను షాక్తోనే ఆయన సంభాషణ వింటూ అలాగే కూర్చున్నాను. అవును, మొదటి పని సక్సెస్ అయింది. నా కోడలు గర్భంలో పెరుగుతున్న బిడ్డపై రేడియో యాక్టివ్ రేస్ ప్రసారం చేశాను. ఓవర్. ఆ, నేను చేస్తున్నది ఏపాటి త్యాగంలేండి. పుట్టబోయే నా మనవడి మీద మీరు చేయబోయే ప్రయోగం వల్ల సకల మానవజాతి వైరస్ బ్యాక్టీరియాల నుంచి బయటపడి ఇక ప్రపంచంలో రోగాలు లేకపోతే అంతే చాలు. ఇక మీరు నిశ్చింతగా స్పేస్ సిటీకొచ్చి విడిది చేయొచ్చు. ఓవర్. ఇప్పుడు మీరంతా బయలుదేరి స్పేస్ సిటీకి చేరడానికి ఆరు సంవత్సరాల కాలం పడుతుంది. కొన్నాళ్ళు మీరిక్కడే వేచి ఉండండి. నా మనవణ్ణి గాని లేదా మనవరాలు గాని సరిగ్గా ఏడు సంవత్సరాలు నిండిన అనంతరం ఏ క్షణమైనా తీసుకువెళ్లే హక్కు మీకు ఇస్తున్నాను. ఇప్పుడే కంప్యూటర్ బాండ్ రాసిస్తున్నాను. ఓవర్ అంటూ ఇయర్ ఫోన్స్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేసి లేచి పక్క కంప్యూటర్ దగ్గరికి వెళ్లారు. అక్కడ ఒక కంప్యూటర్ ముందు కూర్చుని ఏవేవో బటన్స్ నొక్కిన తర్వాత అందులోంచి ఒక కార్డు బయటకొచ్చింది. దాన్ని తిరిగి తీసుకొచ్చి ఆయన ఇంతకు ముందు కూర్చున్న పెద్ద కంప్యూటర్ ముందు కూర్చుని దాంట్లో ఆ కార్డును పెట్టి ఫీడింగ్ బటన్ నొక్కారు. తర్వాత ఇయర్ ఫోన్స్ తిరిగి తగిలించుకుని బటన్స్ ఆన్ చేసి అడిగారు, నేను స్వయంగా పంపిన బాండ్ పేపర్ అందిందా? ఓవర్. చదువుతున్న కృష్ణమోహన్ ఒక విధమైన దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఫ్యాంటసీ ప్రపంచమంతా కళ్ల ముందు తిరుగుతున్నట్టు అతను ఉక్కిరిబిక్కిరయ్యాడు. ఉత్సుకతని ఆపుకోలేక మిగతా డైరీలు కూడా ముందుకు లాక్కుని ఆసక్తిగా చదవసాగాడు. అతను మొత్తం డైరీలన్నీ చదవడం పూర్తయ్యేసరికి తెల్లవారింది. కళ్ళు మండిపోతున్నా లెక్క చేయకుండా తెల్లవార్లు కూర్చుని పూర్తిగా చదివేశాక ఒక అలౌకికమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. తన మనవణ్ణి ఏమీ కాని గ్రహాంతరవాసుల ప్రయోగాల కోసం దత్తతిచ్చిన రాజా రఘునాథరావుని గొప్పవాడనాలో మూర్ఖుడనాలో అతనికి అర్థం కాలేదు. అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న స్వప్నకి ఫోన్ మోగడం వినిపించింది. చాలా మామూలుగా ఉందా శబ్దం, ఇదివరకులా క్షణక్షణానికి పెద్దదవకుండా. కృష్ణమోహన్ చేసుంటాడనుకుని బద్ధకంగా రిసీవర్ ఎత్తి చెవి కానించుకుంది. ముందు బీప్ బీప్ మన శబ్దం, తర్వాత అదే గొంతు, మిస్సెస్ స్వప్న. ఆ గొంతు వింటూనే ఆమె హిస్టీరిక్గా అరిచింది. దుర్మార్గుల్లారా, నా కొడుకును ఎత్తుకు వెళ్ళింది కాక ఇంకా నన్నేం చేయాలని మాటిమాటికి ఫోన్ చేస్తున్నారు. చెప్పండ్రా, నా కొడుకునేం చేశారు, ఎక్కడ దాచారు చెప్పండి, గట్టిగా అరుస్తూ అడిగింది. ఏంటి మీరంటోంది? అటుపక్క ఆశ్చర్యపూరితమైన గొంతు వినిపించింది. షటప్, ఏం తెలియనట్టు నాటకమాడకండి. నా కొడుకుని కిడ్నాప్ చేయలేదు? తీవ్రంగా అడిగింది. అసలేం మాట్లాడుతున్నారు మీరు? వశిష్ఠ్ని మేమెక్కడ కిడ్నాప్ చేశాం? మేమింకా మిమ్మల్ని అభ్యర్థిస్తూనే ఉన్నాం కదా. నోర్మి, వశిష్ఠ్ని మీరే మీరే ఎత్తుకెళ్లారు, మీరే, పిచ్చిగా అరిచింది. లేదు, అట్నుంచి గంభీరంగా వినిపించింది. ఒకవేళ వశిష్ఠ్ని మేం కిడ్నాప్ చేసిన పక్షంలో మా గ్రహానికి వెంటనే తీసుకువెళ్ళిపోతాం గానీ తిరిగి మీతో ఎందుకు కాంటాక్ట్ పెట్టుకుంటాం? ఒకసారి ఆలోచించండి. వశిష్ఠ మా చేతిలో పడ్డాక ఇక మీతో మాకేం అవసరం? మిమ్మల్ని ఎందుకు అభ్యర్థిస్తూ ఫోనులు చేసి విసిగిస్తాం?
ఏ ఏంటి మీరనేది? ఆమె గొంతు ఆమెకే వినిపించలేదు. అవును స్వప్నగారు, వశిష్ఠ ఏమయ్యాడో మాకు తెలీదు. మేమింకా వశిష్ఠని మాతో పంపమంటూ అభ్యర్థించడానికి స్పేస్ సిటీలోనే ఉన్నాం. వశిష్ఠ కనిపించడం లేదంటే మేము కాక మరెవరైనా వశిష్ఠని కిడ్నాప్ చేసి ఉండాలి, లేదా మీరే అతన్ని దాచేసి నాటకమాడుతూ ఉండుండాలి. ఆ డైరీలు చదివిన తర్వాత అతడికి పూర్తిగా స్పష్టమైంది ఏంటంటే వశిష్ఠని గ్రహాంతరవాసులే కిడ్నాప్ చేశారు అని. ఆ నిర్ణయానికొచ్చాక అతడు లేచి రెడీ అయ్యి స్వప్న దగ్గరికి బయలుదేరాడు. అతను లోపల అడుగు పెట్టేసరికి స్వప్న తన గదిలో గోడ కానుకుని కూర్చునుంది. ఆమె చూపులు శూన్యంలోకి చూస్తున్నాయి. నల్లని కురులు ఆమె వీపంతా పరుచుకుని మబ్బుల చాటుకు వెళ్లిన చందమామలా కనిపిస్తోంది. ఒక్క క్షణం తలుపు దగ్గరే నిలబడి సానుభూతిగా ఆమె వంక చూశాడు. కన్నకొడుకు తన ఒడిలో కాక ఎవరో భయంకరమైన వ్యక్తుల మధ్య భూమి మీదో ఆకాశంలోనో ఎక్కడున్నాడో తెలియని పరిస్థితి వస్తే ఏ కన్నతల్లి తట్టుకోగలదు? అతను మౌనంగా లోపల కడుగుపెట్టి ఆమె ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. అలికిడి వినిపించినా ఆమె కదల్లేదు, తల కూడా తిప్పి చూడలేదు. స్వప్నగారు మెల్లగా పిలిచాడు. అప్పుడు ఆమెలో కొద్దిగా కదలిక కనపడింది. కళ్ళు మాత్రమే తిప్పి అతని వంక చూసింది. ఆ కళ్ళల్లో ఏ భావమూ లేదు. అతనే తిరిగి అన్నాడు, రాత్రి శ్రీవాత్సవ్ డైరీలు చదివాను. ఆమె పెద్దగా స్పందించినట్టు కనపడలేదు. అని మాత్రం అనగలిగింది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకుంటున్నట్టు అతడు చెప్పాలనుకుంది క్లుప్తంగా చెప్పాడు. శ్రీవాత్సవ్ డైరీలు చదివాను. తన తండ్రే స్వయంగా ఆ గ్రహాంతరవాసులకి తన మనవణ్ణి దత్తతివ్వడానికి నిర్ణయించుకున్నట్టు అందులో వివరంగా రాసుకున్నాడు. అవన్నీ చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే వశిష్ఠని ఆ గ్రహాంతరవాసులే కిడ్నాప్ చేశారని. ఆమె మెల్లగా తలెత్తి పేలవమైన నవ్వొకటి నవ్వింది. అతను ఆమె వంక విచిత్రంగా చూశాడు. అస్పష్టంగా పెదవులు కదిపి చిన్న స్వరంతో అంది, లేదు ఇన్స్పెక్టర్ గారు, వశిష్ఠని గ్రహాంతరవాసులు కిడ్నాప్ చేయలేదు. అదిరిపడి చూశాడు. మరి? ఆ ప్రశ్న నన్నడుగుతారేం, మీరంతా ఎందుకున్నారు? ఆవేశంతో గట్టిగా అరిచింది. అది కాదు స్వప్న. ఆపండి. నా కొడుకును నా దగ్గరికి తెచ్చివ్వలేని మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకున్నట్టు? ఎందుకు ఈ పరామర్శలు, సానుభూతి వాక్యాలు ఎందుకు? హఠాత్తుగా చేతుల్లో మొహం దాచుకుని బిగ్గరగా రోదించసాగింది. ఏడుస్తూనే మధ్యలో తలెత్తి అతన్ని కోపంగా చూస్తూ, వెళ్ళండి, నా కొడుకును ఎవరూ వెతకనక్కర్లేదు. వాడికా నాకు దొరకడు. ఏమీ చేతగాని మీరంతా మాటిమాటికి వచ్చి నా గుండెని కెలకడం తప్పించి ఏం చేయలేరు. వెళ్ళిపోండి, వెళ్ళండి, చేతులు జోడిస్తూ అని తిరిగి ఏడవసాగింది. అతని నుదుటి మీద గీత బిగుసుకుంది. మొట్టమొదటిసారి తన సర్వీస్లో టేకప్ చేసిన కేసు విషయమై మాటపడ్డం ఎర్రగా కందిపోయిన ముఖంతో అతను విసురుగా బయటికి నడిచాడు. మెట్లు దిగుతుండగా ఒక యువకుడు ఆదుర్దాగా అతనికి ఎదురుగా వచ్చాడు. ఆత్మాభిమానం దెబ్బతిన్న కృష్ణమోహన్ అతను ఎవరైంది పట్టించుకోలేదు. దాదాపు ముప్పై ఏళ్ల వయసున్న ఆ యువకుడు ఇన్స్పెక్టర్ని ఒక్క క్షణం ఆగి చూశాడు. ఏదో అడగబోయి మానుకుని వేగంగా మెట్లెక్కి స్వప్న గదిలోకి వెళ్ళిపోయాడు. అతడు సందీప్, స్వప్న మేనబావ.
Police station. అప్పుడే డ్యూటీలోకి అడుగుపెట్టిన కానిస్టేబుల్ రామస్వామి విజిటర్స్ కుర్చీలో కూర్చునున్న యువకుణ్ణి ప్రశ్నార్థకంగా చూశాడు. మెల్లగా వెనుతిరిగి తన స్థానంలోకి వెళుతుండగా కనిపించాడు కానిస్టేబుల్ విశ్వనాథం. అతన్ని చూస్తూనే పక్కకు పిలిచి నిన్నటి నుండి తొలుస్తున్న అనుమానాన్ని బయటపెట్టాడు. ఏం విశ్వనాథం, నిన్నేదో ఇన్స్పెక్టర్ గారితో పర్సనల్గా చెబుతున్నావు, ఏంటి విషయం? ఆ ఏం లేదన్నా, మొన్న రాత్రి నాకు విమానం కనిపించింది. అదేదో ఇంగ్లీషు సినిమాలో ఉన్నట్టు స్పేస్ షిప్ అంటారే అలా ఉంది. అది తిన్నగా వచ్చి అద్గదిగో అంటూ చూపుడు వేలుతో చూపించి ఆడ దిగింది. అదే చెప్పబోతే ముందు ఎనలే, తర్వాత ఏమనుకున్నారో ఆయనే పిలిచి మరీ అడిగారు చెప్పాడు విశ్వనాథం. అక్కడ దిగిందా? ఆడ కనీసం చిన్న ప్లేగ్రౌండ్ కూడా లేదే. అదే ఈ చిత్రం. నాకిప్పుడే గుర్తుకొస్తోంది. అది ఎక్కడైతే దిగిందో అక్కడే శ్రీవాత్సవ్ గారి ఇల్లుంది. ఆ రాత్రి నేను మన వెంకటాచారి ఇద్దరం అటువైపు నడుస్తుండగా ఆ ఇంట్లోంచి పెద్ద పెద్ద కేకలు వినిపించాయి. ఏంటని లోపలికి వెళితే ఆయన మొహమంతా ఎవరో పిచ్చి పిచ్చిగా కొరికేశారు. అంటే ఈ లెక్కన ఆ విమానంలో దిగిన వారికి శ్రీవాత్సవ్ గారి మీద జరిగిన హత్యా ప్రయత్నానికి ఏదో సంబంధం ఉండే ఉంటుంది. అబ్బో, నీ బుర్ర అమోఘంగా పనిచేస్తుందన్నాయ్. ఇట్లాగే ఒకదానికొకటి లింకులు పెట్టి ఆలోచిస్తుండు సంవత్సరం తిరిగేసరికి నీకు ప్రమోషన్ ఖాయం. రామస్వామి గర్వంగా నవ్వాడు. సరిగ్గా అప్పుడే స్వప్న ఇంటి నుండొస్తున్న కృష్ణమోహన్ జీపు దిగి సరాసరి వారి గదిలోకి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ని చూస్తూనే కానిస్టేబుళ్లిద్దరూ ఎవరి స్థానాల్లోకి వారు వెళ్ళిపోయి శిలా విగ్రహాల్లా నిల్చునున్నారు. అప్పటి వరకు హాల్లోని విజిటర్స్ చైర్లో కూర్చునున్న యువకుడు వారి మాటల్ని పాకెట్ బుక్లో నోట్ చేసుకుని బ్యాగులో పెట్టుకున్నాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ గదిలోకి నడిచాడతను. లోపలికడుగు పెట్టిన కృష్ణమోహన్ నిస్సత్తువుగా కుర్చీలో కూలబడుతూ జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించాడు. రిలాక్స్డ్గా వెనక్కి వాలి పొగ వదులుతుండగా లోపలికడుగు పెడుతున్న పాతికేళ్ల యువకుడి వంక ప్రశ్నార్థకంగా చూశాడు. అతను లోపలికొచ్చి చేతులు జోడిస్తూ, నమస్తే, నా పేరు శశిధర్, జర్నలిస్ట్ని. తన్ను తాను పరిచయం చేసుకుని భుజానికి తగిలించుకున్న సంచిలోంచి విజిటింగ్ కార్డు ఒకటి తీసి అందించాడు. అది చూశాక అంతవరకు తనలో కలుగుతున్న సంచలనాన్ని అణుచుకుని సరిగ్గా కూర్చుంటూ అతనికి సీట్ చూపించాడు కృష్ణమోహన్. అతను కూర్చుంటూ, నిజానికి నేను మా పత్రికాఫీస్ తరపున సబ్ ఇన్స్పెక్టర్తో చిన్న పనుండొచ్చాను. అయితే ఇక్కడ మీ కానిస్టేబుల్స్ సంభాషణ కాకతాళీయంగా నా చెవిన పడింది. మీకు అభ్యంతరం లేకపోతే శ్రీవాత్సవ్ కేసు వివరాలు ఇంకేదో అనబోతుంటే మధ్యలోనే అందుకున్నాడు కృష్ణమోహన్. ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ ఇంకా ప్రారంభం అవలేదు. మొదలయ్యాక అన్ని వివరాలు చెప్తాను. అసలు ఎటాక్ ఎలా జరిగిందనేది చూడండి. ఇది అసలే తలా తోకలేని కేసు. మేం చెప్పే కాస్త మ్యాటర్ పట్టుకుని ఏవేవో అభూత కల్పనలు రాసి మా ఇన్వెస్టిగేషన్కి ఆటంకం కలిగించకండి. ఈ కేసు గురించి పేపర్లో రావడం వల్ల ప్రజల్లో ఆందోళన మొదలవుతుంది.
క్షమించండి, మీరు పొరబడ్డారు. అందరూ జర్నలిస్టులు మీరు అనుకుంటున్నట్టుండరు. నా విషయానికొస్తే స్వోత్కర్ష అనుకోకపోతే జరిగిన సంఘటనను యథాతథంగా మాత్రమే రాస్తాను. కానీ ఊహలు రాయను. ఆ విషయంలో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. కృష్ణమోహన్కి అతన్ని ఎలా వారించాలో అర్థం కాలేదు. చిన్నగా నిట్టూర్చి, అయితే మీరు శ్రీవాత్సవ్ గారిని ఇంటర్వ్యూ చేయడం మంచిది. తర్వాత నా అభిప్రాయం చెప్తాను అన్నాడు.